మీరు చూస్తుంటే ఈరోజు రైతులు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ వాళ్ళ రైతులు రోడ్డు పాలయ్యారు ఈరోజు. కేవలం ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఆర్బీకే ద్వారా ప్రతి రైతుకి కావాల్సిన ప్రతి ఒక్కటి ముందే చూసుకొని అన్నీ వాళ్ళకి ఎంత అవసరమో ముందే లెక్కేసుకొని అందరికీ అందుబాటు చే అందుబాటు చేశారు. ఆ గవర్నమెంట్ మీరు చూస్తే వాళ్ళకి పంటలు లాస్ట్ టైం పంటలు బాగా వచ్చింది, రైతులందరూ చాలా ఆనందంగా ఉన్నారు, గిట్టుబాటు ధర అందరికీ దొరికింది. ఇప్పుడు చూస్తే మొదటి యూరియా లేదు. అదేంటని అడిగితే ఆఫీసర్లు చెప్తున్నారు, ముందు టీడీపీ వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు అయిపోయిన తర్వాత మీరు రండి అని. దయచేసి మీరు మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు, మా జోలికి రావద్దని చెప్పి ఒక ఆఫీసర్ మాట్లాడటం చాలా ఘోరంగా ఉంది. నిన్న మాదర్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అది మేము చెప్పట్లా, అది మా పార్టీ కాదు, వేరే పార్టీ, ఏ పార్టీ అయినా ఆ పార్టీ ముద్రలు రైతుల మీద ఏదని అడుగుతున్నాం. ఏ పార్టీ అయినా సరే రైతు రైతే, అతను ఆత్మహత్యకి కూటమి ప్రభుత్వమే కారణం. అతను నష్టపోయి వాళ్ళ ఫ్యామిలీ గడవక ఊరేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఒక రైతు చచ్చిపోవడం ఎంత బాధాకరమో అందరికీ తెలుసు. అతను మూడు నెలలు కష్టపడితేనే మన చేతికి మెతుకొస్తుంది. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు యూరియా దొరకట్లేదు. ఆ తర్వాత ఆ మూడు నెలలు కష్టపడి వాళ్ళు పంట పండించి వాళ్ళ రక్తం చిందించి మన చేతికి వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత పంట వాటికి గిట్టుబాటు రేటు లేవు, దేనికి లేదు. మన ఏరియాలో కామన్గా ఉండేది వరి, పత్తి, మిరప, మూటి ఒకదానికి రేటు లేదు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కనీసం సగం పైన పడిపోయిన రేట్లు, ఫిఫ్టీ పర్సెంట్ పైన రేట్లు పడిపోయినాయి. ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళ పరిస్థితి పాపం, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకి వేరే బతుకు తెలియదు, వాళ్ళకి తెలిసినల్లా వ్యవసాయమే. ఇప్పుడు ఇంకా కొత్తగా యూరియా అవసరమా, యూరియాతో క్యాన్సర్లు వస్తాయి, జబ్బులు వస్తాయి, యూరియా ఎందుకు అడుగుతున్నారని అడుగుతున్నారట. రైతుకి మనకి మనం వెళ్ళి రైతులకి మీరు ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవితాంతం వాళ్ళు చేసేది వ్యవసాయమే, వాళ్ళకి మనం వ్యవసాయం నేర్పించాల్సిన అవసరం లేదు. మనం.